జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని యాభై మూడవ శ్లోకాన్ని అర్ధపూర్వితంగా తెలుసుకోబోతున్నాం. దీని అర్థం ఎట్లా వస్తుందంటే, మారీచుని సహాయంతో రావణాసురుడు రామలక్ష్మణులను ఆశ్రమ వాకిట నుండి దూరంగా తీసుకువెళ్తాడు. అదే అదనుగా చేసుకున్న రావణుడు సీతమ్మ తల్లిని అపహరించి ఆకాశ మార్గంలో వెళుతుండగా జటాయువు అడ్డగిస్తాడు. జటాయువు వృద్ధుడైనందువలన రావణుడి చేతిలో వీరమరణం పొందుతాడు. తరువాత కొన ఊపిరితో ఉన్న జటాయువు సీతమ్మ తల్లి యొక్క అపహరణ వివరమంతా చెప్పి ప్రాణాలు విడుస్తాడు. శ్లోకం: జహార భార్యాం రామస్య గృధ్రం హత్వా జటాయుషం గృధ్రం చ నిహతం దృష్ట్వా హృతాం శ్రుత్వా చ మైథిలీం. జహార అపహరించాడు. ఎవరిని? భార్యాం రామస్య రాముని భార్య సీతను. గృధ్రం హత్వా పక్షిని సంహరించి. ఏ పక్షిని? జటాయుషం జటాయువు అనే పక్షిని. గృధ్రం చ నిహతం దృష్ట్వా ఆ పక్షి మృతదేహాన్ని చూసి. హృతాం శ్రుత్వా చ మైథిలీం సీత అపహరించబడినదని విని. ఇట్లా ఈ శ్లోకం దాని అర్థం వస్తాయి. జై శ్రీమన్నారాయణ.